నిన్నటి రోజు వైఎస్ఆర్సీపీ ప్రస్తుత ఇన్ఛార్జ్ అయినటువంటి నిసార్ అహ్మద్ గారు మదనపల్లిలో షాదీ మహల్ని సందర్శించి అసంతృప్తిగా అసంతృప్తిగా ఉంది, ఈ షాదీ మహల్ని కంప్లీట్ చేస్తానన్నారు. మేము ఒకటే వైఎస్ఆర్సీపీ నాయకులు అడుగుతున్నాము, ఎన్నికలు దగ్గర పడే కొద్దీ ఎన్నికల నోటిఫికేషన్ రేపో మాపు వస్తుందంటే మీకు మైనార్టీల మీద ఎనలేని ప్రేమ ఎందుకు పుట్టుకొస్తుంది? రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో షాదీ మహల్ కంప్లీట్ చేయడానికి యాభై ఆరు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. నిధులు మంజూరు అంటే జీవో కాపీ కూడా కాదు, అది పూర్తిగా యాభై ఆరు లక్షల రూపాయలు జిల్లా కలెక్టర్ ఖాతాకి పంపి, ఇది ఆర్డర్, ఇది జీవో కాదు, ఇది యాభై ఆరు లక్షల రూపాయలు ఫైనాన్స్ కమిటీ నుంచి నిధులు మంజూరయ్యి టెండర్లు పిలిచి పని పూర్తి కావచ్చిన పనికి బిల్లులు పెండింగ్ పెట్టి షాదీ మహల్ పనులు చేయనీయకుండా చేసుకున్న ఆ ప్రజాప్రతినిధి ఎవరు అనేది ఈ పట్టణ ప్రజలకు అందరికీ, మదనపల్లి ప్రజలందరూ తెలుసు. ఎందుకంటే షాదీ మహల్ పూర్తి చేయాలనుకుని వైఎస్ఆర్సీపీ నాయకులకి ఎవరికన్నా ఉండింటే ఈ ఐదేండ్లలో ఎప్పుడో కంప్లీట్ చేసింది. ఎందుకంటే యాభై ఆరు లక్షలు నిధులుతో షాదీ మహల్ కంప్లీట్ అయిపోయింది. కానీ ఇంకా దానికి కావాల్సిన ఒక పదహైదు లక్షల రూపాయల నిధులతో అవసరం ఉంటే కనీసం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మంజూరు చేసినటువంటి యాభై ఆరు లక్షల నిధులు సద్వినియోగం చేసుకోకుండా ఎన్నికల ముందు ఒక ఆయుధంలా ఈ షాదీ మహల్ని, ముస్లిమ్స్ని వాడుకోవాలన్న ఉద్దేశంతో ప్రస్తుత ఎమ్మెల్యే అయితేనేమి, ఎంపీ గారు అయితేనేమి, జిల్లా మంత్రి గారు అయితేనేమి ఎన్నికల ముందు ముస్లిమ్స్ని పావుగా వాడుకునే అలవాటు వీళ్ళకి విన్నట్టు పెడుతూ వచ్చింది. ఎందుకంటే గతంలో కూడా చూసాము. ఈ షాదీ మహల్ విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై ఏడులో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మదనపల్లి పర్యటన వచ్చినప్పుడు మదనపల్లి ముస్లింలంతా కలిసి, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ముస్లింలంతా కలిసి, అన్నా మా చిరకాల వాంఛ, మా షాదీ మహల్ నిర్మాణానికి స్థలం కావాలంటే అప్పటికప్పుడు జిల్లా కలెక్టర్ని ఆదేశించి తొంభై ఏడులోనే ఇందిరానగర్లో అప్పటి శాసనసభ్యులు స్వర్గీయ రాటకొండ సాగిరెడ్డి గారు వక్ఫ్ ప్రాపర్టీలు అయితేనేమి, ఈ బడే మకాన్ ప్రాపర్టీ అయితేనేమి, ఇవన్నీ కాంట్రవర్సీ ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, కాబట్టి ఇటువంటి కాంట్రవర్సీ ల్యాండ్లో కట్టకూడదని చెప్పి పట్టణంలోనే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఇందిరానగర్లో తొంభై ఏడు సెంట్ల భూమిని, అప్పటికి ఎంతో విలువైన భూమి, ఈ రోజుకి లెక్కేసుకుంటే దాదాపు నాలుగు కోట్ల రూపాయలు విలువ దాన్ని, అటువంటి విలువైన స్థలాన్ని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మైనార్టీల మీద ఉన్నటువంటి అభిమానాన్ని ఆయన చాటుకోవడము, అక్కడ ఎప్పుడు ఇవ్వడము, నైంటీ సెవెన్ నుంచి తొంభై తొమ్మిది వరకు వరుసగా ఎన్నికలు ఉండడంతో పార్లమెంట్ ఎన్నికల్లో వరుసగా రావడం జరిగింది. అప్పుడు సంవత్సరానికి ఒకసారి ఎన్నికలు రావడం జరిగింది. దానివల్ల పనులు పూర్తి చేయడానికి అవకాశం లేకుండా పోయింది. రెండు వేల సంవత్సరంలో రాటకొండ శోభ గారు ఆ స్థలాన్ని చట్టబద్ధం చేసి ప్రభుత్వం నుంచి మైనార్టీ వెల్ఫేర్ నుంచి ఇరవై లక్షలు మంజూరు చేయించి పనులు మొదలు పెట్టడం జరిగింది. పనులు మొదలు పెట్టడం జరిగితే అప్పుడు ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో కూడా పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ వ్యక్తుల్నే ఎక్కువ వేయడం జరిగింది కమిటీలో. ఆ కమిటీలో లేక పేర్లు చెప్దామంటే జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారము ఎంఆర్ఓ గారికి కమిటీ మెంబర్స్ లిస్ట్ రావడం జరిగింది. ఆ కమిటీ మెంబర్ లిస్టులో పదమూడు మంది ఉన్నాము. ఈ పదమూడు మందిలో ఇద్దరం తప్ప తెలుగుదేశం వ్యక్తులు, నేను, దావూద్ సాహెబ్ దా దావూద్ ఖాన్ సాహెబ్ దావూద్ సాహెబ్ అనే వ్యక్తి తప్ప మిగతా పది మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సభ్యులే పెట్టడం జరిగింది. వీటిలో మాజీ శాసనసభ్యుడు షాజహాన్ బాషా కూడా కమిటీ సభ్యుడిగా ఉన్నాడు. ఎందుకంటే కాంట్రవర్సీ కాకూడదు, ఇతర పార్టీల వాళ్ళు దీంట్లో అడ్డుపడకూడదన్న ఉద్దేశంతో ఒక కమిటీని ఫామ్ చేసి రెండు వేల మూడులో కమిటీని ఫామ్ చేయడం జరిగింది. మెంబర్లంతా కూర్చొని ఎంఆర్ఓ సమక్షంలో కమిటీని ఫామ్ చేసి మొహమ్మద్ రఫీ, ఎండి రఫీని ప్రెసిడెంట్గా ఎన్నుకొని పనులు ప్రారంభించడం జరిగింది. ఇరవై లక్షల రూపాయల నిధులతో పనులు ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి యథాపరంగా పనులు జరుగుతూ ఉంటే, కానీ పనుల అప్పుడు ఉన్నటువంటి ఎస్టిమేషను, దానిలో నా ఎస్టిమేషన్ పెరగడము, పనులు జరుగుతూ ఉంటే తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రెండు వేల నాలుగులో వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి అసంతృప్తిగానే ఉండింది షాదీ మహల్. అప్పటి నుంచి ఆ షాదీ మహల్ని పట్టించుకున్న నాదుడే లేదు. కానీ మళ్ళా రెండు వేల పన్నెండులో మిథున్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేయడం ఎంపీ ల్యాండ్స్ కింద. అది రెండు వేల పదహారు పదిహేడు వార్షిక బడ్జెట్లో నిధులు మంజూరయ్యాయి. దానికి పైకప్పు నిర్మాణానికి వాడుకున్నాం. అప్పుడే కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి మేము ఆయన ధన్యవాదాలు కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రెండు వేల పద్దెనిమిది వరకు కూడా ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏ ఒక్కరు కానీ షాదీమహల్ని పట్టించుకోలేదు. రెండు వేల పన్నెండు పదమూడో సంవత్సరంలో ఎమ్మెల్యే నిధుల కింద అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి షాపింగ్ రూమ్లు నిర్మాణం చేయడం జరిగింది. షాపింగ్ రూమ్ నిర్మాణం ఎందుకంటే ఆయన అనుకుంటే కూడా ఆ రోజు షాదీ మహల్ కంప్లీట్ అయిపోయి ఉండొచ్చు. కానీ షాప్ రూములను నిర్మాణం చేసి దాన్ని పర్యవేక్షణ చేయాలన్న ఉద్దేశం దాన్ని కూడా ఐదు లక్షలు కేటాయించి షాప్ రూమ్ ఆ రోజు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు కూడా పరిపాలించిన పాలకులు ఎవరైనా ఆ షాదీ మహల్ని పట్టించుకున్నారు పట్టించుకోలేదు. రెండు వేల పద్దెనిమిదిలో కమిటీ సమావేశం ఏర్పాటు చేసి అత్యవసర కమిటీ సమావేశం ఏర్పాటు చేస్తే ఆ కమిటీ సమావేశానికి మొత్తం కమిటీలో ఉన్నటువంటి వ్యక్తులందరూ రావడం జరిగింది. కమిటీలో ఉన్నటువంటి వ్యక్తులు చూపిస్తాను చూడండి మీకు. ఒక నేను తప్ప తెలుగుదేశం పార్టీ సభ్యునిగా వేరే వాళ్ళు ఎవరున్నారు? షమీం అస్లాం గారు, గున్నూరు షమీం అస్లాం గారు ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు. ఎక్స్ ఎక్స్ కౌన్సిలర్ మహబూబ్ బాషా గారు ట్రెజరర్గా ఉన్నారు. మొహమ్మద్ ఖాన్ గారు సెక్రటరీగా ఉన్నారు. ఈద్గా కమిటీ అధ్యక్షుడు సెక్రటరీగా ఉన్నారు. కేవలం అప్పటి కాంగ్రెస్ పర్యవేక్షణలోనే కాంగ్రెస్ పార్టీ దీన్ని ఏ విధంగానూ కంప్లీట్ చేయకూడదు ఉద్దేశంతో చేసింది. తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏమన్నా ఈ షాదీమహల్ గురించి ధ్యాస పెట్టింది, ధ్యాస పెట్టలేదు. ఇవన్నీ తెలియకుండా నిసార్ అహ్మద్ గారు నిన్న సందర్శించి ఇది అసంపూర్తిగా ఉంది, దీన్ని కంప్లీట్ ఎవరు అసంపూర్తిగా పెట్టారు? నాలుగున్నర సంవత్సరాల నుంచి మీ దగ్గర అనుకోమంటే పూర్తి చేయడానికి వైఎస్ఆర్సీపీ నాయకులకి సత్తా లేదా? కనీసం ఎంపీ గారికైనా ఎమ్మెల్యే గారు ఎలాగా పట్టించుకోలేదు ముస్లింల సంక్షేమం గురించి. మొదటి నుంచి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారైతే ముస్లిం సంక్షేమం గురించి ఏ రోజు ఆలోచించలేదు. కనీసం ఎంపీ గారైనా ఆయన గతంలో ఇరవై లక్షల నిధులు ఇచ్చాడు, దాని మీద ఏమైనా పర్యవేక్షణ చేశాడంటే ఆయన చేయలేదు. జిల్లా మంత్రి అయినటువంటి ఆయన చేయడానికి ఆయన చేయలేదు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో జిల్లా ఇన్ఛార్జిగా మంది జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారి దగ్గర మేము కొట్లాడి ఈ నిధులు కంప్లీట్ చేస్తే మాకు నిధులు కానే కావాలని చెప్తే జిల్లా మంత్రిగా ఉన్నటువంటి అమర్నాథ్ రెడ్డి గారు అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకుని పోయి సీఎం విషయంలో మాట్లాడి స్వయంగా మేమే ఖాదర్ ఖాన్, అప్పటి పోత్బల్ సర్పంచ్గా ఉన్నటువంటి ఖాదర్ ఖాన్ రిప్రజెంటేషన్ వరకు నిధులు విడుదల చేయడం జరిగింది. అప్పుడు కంప్లీట్గా రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో కంప్లీట్ చేయాలనుకున్న దశలో ఎన్నికలు రావడం, నోటిఫికేషన్ రావడం, పనులు ఆగిపోవడం. ఈ ఐదేళ్ల నుంచి కనీసం ఏ ఒక్క వైఎస్ఆర్సీపీలో ఇంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నాడు, ఒక్కరికైనా వాటి మీద అవగాహన ఉందా? అది కంప్లీట్ చేయాలన్న ఉద్దేశం ఉందా? ఎందుకు అడగలేకపోయారు మీరు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎమ్మెల్యేని కానీ ఎంపీని కానీ మంత్రిని కానీ ఎందుకు అడగలేరు? మీ ప్రభుత్వానికి ఎందుకు అడగలేకపోయారు? ఈరోజు ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఇప్పుడు ముస్లింల మీద కపట ప్రేమ చూపించాలని తెలుగుదేశం పార్టీ మీద అబండాలు వేస్తున్నారు. మీకు దమ్ముంటే ఆ షాదీమహల్ అసంపూర్తి అసంతృప్తిగా ఎందుకుందో చర్చలు రావడానికి మీకు సవాలు చూపుతున్నాను. వైఎస్ఆర్సీపీలో ఏ ఒక్క నాయకుడైనా సరే కేవలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే మదనపల్లిలో ముస్లింల సంక్షేమం జరిగింది తప్ప వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత అయితేనేమి, గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడైతేనేమి ఎప్పుడు కానీ మైనార్టీల సంక్షేమం గురించి ధ్యాస పెట్టలేదు. వాళ్ళని కేవలం ఎన్నికల్లో పావులుగా వాడుకోవడం, వాళ్ళు ఓట్లు దండుకోవడం, మైనార్టీలు మోసం చేయడం, ఇదే తంతు తయారైంది. నేను ఇప్పుడైనా చెప్తున్నాను, దమ్ముంటే ఇప్పుడు పూర్తి చేస్తామన్నారు, ఎలా పూర్తి చేస్తారు? నిధులు ఎలా తెస్తారు? నోటిఫికేషన్ రేపు మాపు నోటిఫికేషన్ రేపు నెలలో నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కేవలం ఈ షాదీ మహల్ పూర్తి చేస్తామన్న మాట ఎన్నికల స్టంటే తప్ప చిత్తశుద్ధితో వైఎస్ఆర్సీపీ నాయకులకి ఏ ఒక్కరికి ఇది కంప్లీట్ చేయాలన్న చిత్తశుద్ధి లేదు. ఇవన్నీ మదనపల్లె నియోజకవర్గంలోని ముస్లింలన్నీ గమనిస్తున్నారు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి గుణపాఠం నిలపడానికి ముస్లిం నాయకులంతా, ముస్లిం ప్రజలంతా రెడీగా ఉన్నారని నేను వైఎస్ఆర్సీపీ నాయకుల్ని తెలియజేస్తున్నాను. అక్కడ ఒక కమిటీ ఉన్నప్పటికీ, ఆ కమిటీలో అధ్యక్షుడుగా నేను ఉన్నప్పటికీ, సభ్యులు ఉన్నప్పటికీ, అక్కడ రూముల్లోకి రావాల్సినంత బాడుగల్ని అక్కడి కౌన్సిలర్ వసీం అనే అతను అక్రమంగా వసూలు చేయడము ఎంతవరకు సబాబని తెలుసాను. అక్రమం ఒక్కడే సదువాగా చేసినాడా, లేదంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా చెప్తే చేశాడా? దీని మీద ఎందుకంటే గతంలో మేము అధ్యక్షునిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆ రెంట్ కలెక్ట్ చేసేవాళ్ళం కాము మేము. ఆ రెంట్లు మున్సిపాలిటీలో ట్యాక్స్ రూపంలో వాళ్ళే కట్టేసేవాళ్ళు. ఈరోజు అక్రమంగా ఆ కౌన్సిలర్ డబ్బులు పెట్టుకోవడంతో ఈరోజు మున్సిపాలిటీ మున్సిపాలిటీలో ఎనిమిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు షాదీమహల్ బాకీ పడింది. కేవలము అస్సలు నాలుగు లక్షల తొంభై రెండు వేల రూపాయలు కట్టాల్సిందే మూడు లక్షల డెబ్బై రెండు వేల రూపాయలు వడ్డీ. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు?
గతంలో మేము అధ్యక్షులు ఉన్నప్పుడు సంవత్సరానికి ఒకసారి అక్కడ రెంట్ ఆ రూమ్లోనే తీసుకుని పోయి మున్సిపాలిటీ కట్టేసి రిసిప్ట్లు పెట్టుకునేవాళ్ళు. ఎందుకంటే కంప్లీట్ అయ్యే వరకు అధికారికంగా మేము వసూలు చేయకూడదు బాడుగలని నిర్ణయానికి వచ్చి కమిటీ సభ్యులము ఏ ఒక్కరూ అధికారికంగా వసూలు చేయలేదు. కానీ కౌన్సిలర్కి ఏం సంబంధం? షాదీమహల్ లో వచ్చే ఆదాయాన్ని ఆయన తీసుకోవడానికి ఆయనకి ఏం సంబంధము? ఆయన వెనకాల ఎవరున్నారు? ఎవరు చెప్తే ఆయన ఈ వసూలు చేశాడు అక్రమంగా. వీటి మీద నేను ఒకటే చెప్తున్నాను, అక్రమంగా వసూలు చేసినటువంటి నిధుల్ని తక్షణం మున్సిపాలిటీలో ట్యాక్స్ రూపంలో జమ చేయకపోతే మాత్రం రెండు రోజుల్లో అధికారికంగా పోలీసులు ఫిర్యాదు చేస్తామని తెలియజేస్తున్నాను.